ఘనంగా లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ రాయల్ నూతన క్లబ్ ప్రారంభోత్సవం. నూతనంగా ఏర్పాటు చేసిన లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ రాయల్ క్లబ్ని సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్డులో గల జీఎల్ గార్డెన్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి district governor PMJF lion Prabhakar Reddy Yarala, PDG past council chairperson PMJF lion Mohan Rao Teegala, past council chairperson MD 320 GST coordinator PMJF lion Amarender Reddy Goli, lion Narsireddy Erraballi, second vice district governor PMJF lion KV Prasad, past district governor PMJF Raghupathi Neti ముఖ్య అతిథులుగా హాజరై లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ రాయల్ని ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 37 మంది వ్యవస్థాపక సభ్యులతో నూతన క్లబ్ ఏర్పాటు చేయడం సంతోషదాయకమని, క్లబ్ సభ్యులందరూ గ్రామీణ ప్రాంత నేపథ్యం కలిగిన వారు కావడంతో గ్రామీణ ప్రాంత ప్రజలకి సేవ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందని అన్నారు. తాము వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. రాయల్ వారు క్లబ్ ప్రారంభోత్సవానికి ముందే వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని, భవిష్యత్తులో ఇలాగే నిబద్ధతతో కూడిన సేవలని ప్రజలకు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో district cabinet secretary Shivashankar Simhadri, GMT district coordinator Ananthareddy Katta, region chairman Rajalingam Amanchi, district cabinet treasurer Muralidhar Reddy Tummuluri, GLT district coordinator Satish Kumar Kode, zone chairman Ramakrishna Chilukuri, extension chairman Prabhakar Reddy Urukonda, youth empowerment మరియు trainings district chairman Madan Mohan Repala, Lions Club of Nalgonda అధ్యక్షులు డాక్టర్ హరినాథ్ కడిమి, కార్యదర్శి పిచ్చయ్య నిర్మల, కోశాధికారి శంకరెడ్డి మందాడి మరియు రాయల్ క్లబ్ అధ్యక్షులు lion Narsireddy Errabelli, first vice president LCIF coordinator Shekhar Reddy Jonnalagadda, second vice president Nimmala Srinivas Reddy, మూడవ వైస్ ప్రెసిడెంట్ గోలి లక్ష్మారెడ్డి, సెక్రటరీ సుధాకర్ రెడ్డి కొప్పుల, జాయింట్ సెక్రటరీలు కోయ నరసింహారెడ్డి, కాలగోని ధనుంజయ, treasurer Nannuri Murali Mohan Reddy, membership chairperson Kasani Venkatareddy, service chairperson Sunkireddy Srinivas Reddy, marketing chairperson Manipal Reddy, public relation officer Mekala Annapureddy మరియు బోర్డు డైరెక్టర్స్ లయన్ దాసిరెడ్డి రవీందర్ రెడ్డి, బోధనపు భీమార్జున్ రెడ్డి, కోయ యాదవరెడ్డి, పొనుగోటి ధర్మారావు, మామిళ్ల ఇంద్రసేనారెడ్డి, కేసీడి యాదగిరి రెడ్డి, ఎర్ర వెంకటరెడ్డి, కజ్జం నాగభూషణం, దాసిరెడ్డి నవీన్ రెడ్డి, ఈగల స్వరూప్ రెడ్డి, కేసాని జాన్ రెడ్డి, కోయ మధుసూదన్ రెడ్డి, కలగోని ధనుంజయ, దొడ్డా నాగేశ్వరరావు, వడ్డేపూడి శ్రీనివాసరావు, కారింగ్ సురేష్, కంచర్ల సంజీవ్ రెడ్డి, కంచర్ల సుధాకర్ రెడ్డి, గుత్తా శ్రీనివాసరెడ్డితో పాటు ఇతర క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్థిక లావాదేవీలు ప్రాపర్గా ఉన్నప్పుడు అది ముందుకు పోతుంది. మీ సభ్యులు ఇచ్చే డబ్బులు మనం వసూలు చేశారు, అవన్నీ కూడా లెక్క చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. మనం రెండు అకౌంట్స్ ఓపెన్ చేయాలి. రెండు అంటే వైట్ అండ్ బ్లాక్ కాదు, రెండు వైట్ ఓపెన్ చేయాలి. అవి ఎట్లా ఉండాలంటే ఒకటి సర్వీస్ అకౌంట్ ఉండాలి, ఇంకోటి అడ్మినిస్ట్రేటివ్ అకౌంట్ ఉండాలి. అడ్మినిస్ట్రేటివ్ అకౌంట్ మళ్ళీ మీరు ఇచ్చారు, మీ అమౌంట్ అంతా ఆ అకౌంట్లో వేసుకోవాలి.
వారిని క్లబ్లో చేర్పించినందువలన వారి సరిగా ఉపదేశం చేయుటలోను, క్లబ్ చేపట్టే కార్యక్రమాలన్నింటిలోనూ చురుకుగా, అమితోత్సాహంగా, నిస్వార్థ సేవా దృక్పథంతో పాల్గొన్నట్లు, అన్ని సమావేశాలకు తప్పనిసరిగా హాజరవునట్లు, తద్వారా ఆదర్శ లయన్స్ సభ్యులుగా తయారు చేయడము, ఆదర్శ లయన్స్ క్లబ్ రాయల్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చుటకు మా శాయశక్తుల కృషి చేయగలనని ప్రమాణం చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీ
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ రాయల్ అనే ఒక కొత్త క్లబ్ను దేవరకొండ ప్రాంతంలో, దేవరకొండ రోడ్ ప్రాంతంలో, నల్గొండ టౌన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో దాదాపు 35 మంది వ్యవస్థాపక సభ్యులుగా ఈ ప్రాంతానికి గుర్తించడం జరిగింది. చాలా మంచి సేవా తత్పరులు. మరి ఇది నల్గొండ మెయిన్ క్లబ్ ద్వారా ఎక్స్టెన్షన్ చేశాం. మరి ముఖ్యంగా మా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాంతంలో వీళ్ళంతా కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి మంచి స్థిరపడ్డారు. దాని ద్వారా ఒక మంచి సేవలు ఈ ఏరియాకు అందుతాయని, అదేవిధంగా వారి వారి గ్రామాల్లో కూడా ఒక మంచి కార్యక్రమాలు చేసే విధంగా దాన్ని ప్రణాళికలు రూపొందించాం. తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది ఈ క్లబ్ ఒక మంచి స్థానంలోకి వెళ్ళిపోతుందని, ఒక మంచి నడవడిగా ముందుకు వెళ్తుందని, మాకు మా లీడర్షిప్లో కానీ సర్వీస్లో కానీ మంచి స్థానంలో ఉంటుందని కూడా ఆశిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఇవాళ నల్గొండ లయన్స్ క్లబ్ ద్వారా దాదాపు ఇది 25వ క్లబ్గా మేము స్థాపించడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే మనము ఉండడు మన తోటి వారిని కూడా గుర్తించేసి మంచి వారిని సమాజంలో ఒక దగ్గరికి చేసే కార్యక్రమంలో భాగంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఎక్కడైతే మోర్ మెంబర్స్ ఉంటారో మోర్ సేవలు అందించే అవకాశం ఉంటుందనేది మా యొక్క అందరి ఉద్దేశం. ఇది ఒక మంచి క్లబ్గా మంచి ఈ ప్రాంతంలో పేరు తెచ్చుకోవాలని, అదేవిధంగా వారికి ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం. వారి ఒక మంచి ఉన్నత స్థానంలోకి వచ్చే వరకు కూడా మా యొక్క గైడెన్స్ ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేస్తాం.
నల్గొండ పట్టణంలో లయన్స్ క్లబ్ నల్గొండ ద్వారా లయన్స్ క్లబ్ నల్గొండ రాయల్ అనే నూతన లయన్స్ క్లబ్ను స్థాపించడం జరిగింది. నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. దాంట్లో నర్సిరెడ్డి గారు ప్రెసిడెంట్గా, సుధాకర్ రెడ్డి గారు సెక్రటరీగా నియమించడం జరిగింది. ఈ లయన్స్ ఇయర్కు నల్గొండ రాయల్ అనే క్లబ్బు మన సమాజంలో, మన నల్గొండ పట్టణంలో ఇంకా ఎక్కువ సర్వీసెస్ చేయడానికి ముందుకొచ్చారు. వారి ప్రమాణ స్వీకారానికంటే ముందే చలివేంద్రాన్ని ఒకటి దేవరకొండ రోడ్లో స్థాపించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు నల్గొండ పట్టణంలో మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు ఉదయం 400 మందికి అల్పాహారం అందించడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా నల్గొండ పట్టణంలో క్లబ్ల ద్వారా అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా నేత్రదానం యొక్క ఇంపార్టెన్స్ను ప్రజలకు తెలియజేసి ఈ 3-4 నెలల్లోనే దాదాపు 90 పైచిలుకు మరణించిన వారి నుంచి నేత్రాలను సేకరించి అందులకు చూపు ఇవ్వటానికి హైదరాబాద్ మన యొక్క ఈ హై బ్యాంక్స్ పంపించడం జరిగింది. దీనికి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చారిటబుల్ trust ద్వారా, ఐఎంఏ ద్వారా సహకరిస్తున్నటువంటి డాక్టర్ హరినాథ్ గారు, పుల్లారావు గారు, ముఖ్యంగా చిరునోముల చంద్రశేఖర్, అదేవిధంగా మిగతా ఛానల్స్ కూడా మాకు చాలా సహకారం అందిస్తూ సమాజ సేవ చేయడానికి అవకాశాన్ని కలిగిస్తూ ఉన్నాయి. Thank you.
Nalgonda Lions royal club ప్రారంభోత్సవానికి ఈరోజు చేసుకున్నాం, మంచిగా ఉందని. నెక్స్ట్ పెద్దలందరి సహకారంతో ముందు ఆ విషయాలు కూడా మాకు కొన్ని తెలియకుంటుంటాయి. చాలా చాలా కార్యక్రమాలు చేసుకోవాలనుకుంటున్నాం. ముందు మెడికల్ ఊళ్ళలో డాక్టర్లను తీసుకుపోయి ఇక్కడ రోగులను ఎవరైనా ఉంటే తెలుసుకొని, వృద్ధులు కానీ ఎవరన్నా కానీ తెలుసుకొని ఆ పనులు చేస్తాం. జూన్లో స్కూల్ తెరుస్తారు కాబట్టి చదువుకోని విద్యార్థులు అలాంటి వాళ్ళు ఉంటే గుర్తించి వాళ్ళకు సహాయపడతామని చెప్పి ఒక 7 స్కూళ్ళ వరకు మేము ఎంక్వైరీ చేసుకుంటాం అందరం కలిసి. ప్రతి 35 మంది సభ్యులం తేడా రాకుండా అందరిని కలుపుకొని ఏ పని చేద్దామని ఈ పని చేద్దామని ముందుకు తీసుకుపోతాం. నా ప్రెసిడెంట్ పీరియడ్లో నేను ముందుకు తీసుకుపోదలుచుకున్నది అనుకుంటున్నాను.
చాలా శుభదినం. ఎందుకంటే నల్గొండ రాయల్ క్లబ్ను ప్రారంభించుకున్నాం. మా పెద్దల లయన్స్ సీనియర్స్ సహకారంతో మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ను చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాం. మా రాయల్ 35 మెంబర్స్తో ముందుకు ఎన్నో సేవా కార్యక్రమంలో ముందుంటామని, రక్తదాన శిబిరాలు కానీ ఇప్పటికే నేను 101సారి రక్తదానం చేశాను. అదేవిధంగా ఎన్నో బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టించి, రెండోది వృద్ధులకు హెల్త్ క్యాంపులు పెట్టించి, రెండోది ప్రాథమిక పాఠశాలలో, హై స్కూళ్ళలో ఈ ప్యాడ్స్ కానీ, బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, డ్రెస్సులు కానీ, షూస్ కానీ పేద విద్యార్థులకు ఎంతో చేదోడు వాదోడుగా ఉండి మా క్లబ్ను ముందు ముందు సీనియర్ క్లబ్లతో పోటీ పడుతూ మీల్స్ అండ్ వీల్స్లో కూడా మేము పార్టిసిపేట్ అయ్యి ప్రతి మా 35 మంది సభ్యుల ఫ్యామిలీ మెంబర్స్ శుభదినాలు, పుట్టినరోజు కావచ్చు, వెడ్డింగ్ డేస్ కావచ్చు, అలాంటి సందర్భాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని ఈరోజు చాలా సంతోషంగా ఉంది.